V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream. నేను మీ రమ. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Subash Sharma గారు. గురువుగారితో మాట్లాడి మన సందేహాలు నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమమ్మ.
గురువుగారు, ప్రతి మాసంలోనూ మనకు ఏకాదశి వస్తూ ఉంటుంది.
అవును,
ప్రత్యేకంగా ఈ ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశికి ఎందుకంత విశిష్టం? తొలి ఏకాదశిగా పిలుచుకుంటాము. సో దాని యొక్క ప్రత్యేకత తెలియజేయండి గురుగారు.
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృష్ణమోహాయ మహామాయా ప్రయశ్చతి. సంవత్సరానికి మనకు ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి. అందులో మనకు ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి ఏకాదశి పరమ పవిత్రంగా భావన చేసుకుంటాము. దీనిని శయన ఏకాదశి అని చెప్పేసి, తొలి ఏకాదశి అని చెప్పేసి, ప్యాలాల ఏకాదశి అని కూడా పిలుస్తూ ఉంటాము. అయితే ఇక్కడ ఈ ఏకాదశి ప్రాధాన్యత ఏంటి అంటే, సాక్షాత్తు విష్ణుమూర్తి సృష్టి స్థితిలయ కారకులు ముగ్గురు మనకు. అందులో విష్ణుమూర్తి పోషణాకారకుడు అని చెప్పడం జరుగుతుంది. అందులో ఈ విష్ణుమూర్తి యొక్క ప్రాధాన్యత ఈ సమస్త సృష్టి మీద పోషణా భారాన్ని మనకు ప్రసాదించేటటువంటి వాడు విష్ణుమూర్తి. ఆ విష్ణుమూర్తి శయన ఏకాదశి ఎందుకంటే ఆ విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్ళిపోతాడు. ఇక్కడ నిద్ర అనేసరికి అందరికీ ఏమర్థమవుతుందంటే విష్ భగవంతుడు కూడా పడుకుంటే మన సృష్టిని కాపాడేది ఎవరు అనేటటువంటి ఆలోచన వస్తుంది. ఇక్కడ భగవంతుడి యోగ నిద్ర అనేటటువంటిది వేరే, మామూలు మనుషు మనుషులు కానివ్వండి వేరే వాళ్ళు కానివ్వండి నిద్రపోయేటటువంటి వ్యవస్థ వేరే. ఇందు రెండు దశలు ఉంటాయి. యోగ నిద్ర దశ అనేటటువంటిది వేరే, మామూలు నిద్ర అనేటటువంటిది వేరే. స్వామివారు ఎప్పుడూ కూడా యోగ నిద్రలోకి ఎందుకు వెళతారు అని అంటే గనక, మనము అనేక టెంపుల్స్కి వెళ్తూ ఉంటాము. అనేక దేవాలయాలకు వెళ్ళేటప్పుడు మనము ఎన్నో రకాలైనటువంటి కోరికలు కోరుకుంటాము, ఎన్నో రకాలైనటువంటి మొక్కులు మొక్కుకుంటాము, భగవంతుణ్ణి అర్చిస్తూ ఉంటాము, పూజిస్తూ ఉంటాము. మనలో ఉన్నటువంటి నెగిటివ్ని ఏదైనా స్వీకరిస్తుంది అని అంటే కనుక ఒక పాజిటివ్ ఎనర్జీ స్వీకరిస్తుంది. ఆ పాజిటివ్ ఎనర్జీ ఎక్కడ ఉంటుంది అంటే దేవాలయంలో ఉంటుంది. అందుకే మనము ఏదైనా దేవాలయానికి వెళ్ళేటప్పుడు మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఏ ఏవి పడితే అవి ఆలోచనలు చేయడానికి కూడా భయపడుతూ ఉంటాము. Because ఎందుకు అంటే ఇది ఒక పాజిటివ్ ఎనర్జీకి సంబంధించిన కేంద్రం. ఆ భగవంతుడి దగ్గర మనం మొక్కుకున్నటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో, మనము చే పూజ చేసేటటువంటి మంత్రాలు ఏవైతే ఉన్నాయో భగవంతుని యొక్క శక్తిని కూడా క్షీణింపజేస్తుంది. ఎప్పుడూ కూడా భగవంతుడు శక్తివంతుడు అని చెప్పేసి మనం విశ్వసిస్తాం. భగవంతుడికి కూడా శక్తి కావాలి. ఆ శక్తి ఎలా వస్తుంది అని అంటే కనుక శివస్య హృదయం విష్ణు విష్ణుశ్చ హృదయం శివం అని చెప్పేసి ఒక శ్లోకం చెప్తూ ఉంటాము. అంటే ఆ విష్ణుమూర్తి ఎప్పుడూ కూడా యోగ నిద్రలోకి నాలుగు నెలల పాటు వెళతాడు. అంటే ఇప్పుడు ఈ ఆషాఢ శుద్ధ ఏకాదశి నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు యోగ నిద్రలో ఉండి భగవంతుడు కూడా శక్తిని పుంజుకునేటటువంటి సమయము. ఆ శక్తిని పుంజుకునేటటువంటి సమయంలో, శక్తిని ఏకీకృతం చేసే సమయంలో ఆ భగవంతుడు విష్ణుమూర్తి యోగ నిద్రలోకి జారుకునేటటువంటి సమయాన్ని శయన ఏకాదశి అంటారు.
Okay
మళ్ళీ కార్తీక శుద్ధ ఏకాదశి రోజు మళ్ళీ మేలుకొంటాడు అని చెప్పేసి మనకు శాస్త్రం అనేటది తెలియజేసింది.
okay
ఈ ఏకాదశి తర్వాతనే మనకు అనేక పండుగలు ప్రారంభమవుతాయి. పండుగలు, వ్రతాలు, పెళ్ళిళ్ళు, ముహూర్తములు ఇవన్నీ కూడా దీని తర్వాత మొదలయ్యేటటువంటి రోజులు. అంటే శుభాన్ని మనకెప్పుడూ కూడా ఉత్తరాయణము కంటే దక్షిణాయన పుణ్యకాలంలోనే ఎక్కువ ముహూర్తాలు ఉన్నటువంటి రోజులుగా మన దక్షిణాయన పుణ్యకాలాన్ని పిలుచుకుంటాము.
okay
అందుకే ఈ దక్షిణాయన పుణ్యకాలం అనేటటువంటిది పండుగలకు, వ్రతాలకు, నోములకు శుభాన్ని ఇచ్చేటటువంటిదిగా మనం భావన చేసుకుంటాము.
okay
అలాగే ఈ యొక్క ఏకాదశి పూర్తిగా విష్ణుమూర్తికి అంకితం చేయబడినటువంటి రోజు.
okay
ఆ రోజు నుండి చాతుర్మాస దీక్షలు అనేటటువంటివి ఆరంభాన్ని చేసుకుంటారు. ఎలాగైతే మనం అయ్యప్ప దీక్షలు తీసుకుంటామో, ఎలాగైతే మనం అమ్మవారి మాలను వేసుకుంటామో, అలాగే నాలుగు నెలల పాటుగా చాతుర్మాస దీక్షలు అనేటటువంటి ఆరంభమవుతాయి. అయితే ఈ చాతుర్మాస దీక్షలలో కూడా ఎన్నో రకాలైనటువంటి నియమాలు ఉంటాయి, ఎన్నో రకాలైనటువంటి పద్ధతులు ఉంటూ ఉంటాయి.
ఓకే
ఇక్కడ విష్ణుమూర్తి యొక్క అవతారం ఎంత గొప్పది అని అంటే గనక ఈ యొక్క తొలి ఏకాదశి రోజు నుండే సమస్తమైనటువంటి శుభముహూర్తాలు ఎలాగైతే మొదలవుతాయో, సమస్త శుభాలనిచ్చేటటువంటి విష్ణుమూర్తి కూడా ఆ చాతుర్మాస దీక్షలో ఎవరైతే ప్రారంభం చేసుకుంటారో, ఎవరైతే స్వామివారి యొక్క దీక్ష తీసుకుంటారో వాళ్ళకు ఇప్పుడే కాదు ఎప్పటికీ కూడా ఆ స్వామివారి రక్షగా ఉండి నిరంతరము వాళ్ళని రక్షిస్తాడని చెప్పేసి నమ్మకంతో, విశ్వాసంతో ఈ దీక్షను అనేటటువంటి తీసుకుంటారు.
okay
అలాగే ఏకాదశి వచ్చింది అంటే చాలామంది తెలిసినటువంటి విషయమే, ఉపవాస దీక్ష అనేటటువంటిది ఎక్కువగా ఆచరణ చేస్తూ ఉంటారు.
అవును అవును
ఇక్కడ ఉపవాస దీక్ష అంటే అర్థం ఏంటి అంటే గనక ఏకభుక్త భోజనం. అంటే ఏకభుక్త భోజనం అంటే ఒకే పూట అన్నం తినడము, మిగతా సమయాలలో పాలు, పళ్ళు అలాంటివి తీసుకునేటటువంటి పద్ధతులని ఏకాదశి అని అంటూ ఉంటాము. అంటే ఒకే పూట భోజనం చేసేటటువంటి దాన్ని. అలాగే చాలామంది వితండ వితండవాదం ఏం చేస్తారంటే, గురువుగారు ఏకాదశి రోజు అన్నం తింటే ఏమవుతుంది, నేను ఇన్ని రోజుల నుంచి అన్నం తిన్నాను కదా, మరి నాకు ఏమీ కాలేదు కదా అని చెప్పేసి వితండవాదం చేస్తున్నారు. అంటే శాస్త్రము తెలిసినటువంటి వ్యక్తులకు చెప్తే అది అర్థమవుతుంది. అయితే దీనికి కూడా పురాణంలో ఒక కథ కూడా ఉన్నది. అది ఏంటి అంటే, బ్రహ్మదేవుడి యొక్క వీపు భాగం నుండి రెండు చెమట చుక్కలు నేల మీదకి పడి అవి వరి మొక్కలుగా మొలిసాయి. వరి మొక్కలుగా మొలిసేసరికి అక్కడ ఏం జరిగిందంటే, ఆ రెండు రాక్షసులు ఇద్దరును కూడా అంటే రాక్షసులుగా అవతరించారు.
ఓకే
ఆ రెండు ఇద్దరు రాక్షసులు ఏం చేశారంటే బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి, బ్రహ్మదేవ, మేమైతే నీ వెనక వీపు భాగం నుండి చెమట చుక్కలుగా నేల మీదకి పడి రాక్షసులుగా అవతరించాము, కాబట్టి మాకు నివాసం ఉండడానికి ఏదైనా ప్రదేశం చూయించండి అని చెప్పేసి బ్రహ్మదేవుణ్ణి వరం కోరుకుంటారు. అయితే అప్పుడు ఆ బ్రహ్మదేవుడు బాగా ఆలోచించి, ఎవరైతే ఏకాదశి రోజున భోజనాన్ని అంటే వరికి సంబంధించినటువంటివి అన్నానికి సంబంధించినటువంటి భోజనాలు చేస్తారో ఆ భోజనంలో మీరు రాక్షస రూపకంగా ఉండండి అని చెప్పేసి బ్రహ్మదేవుడు ఆ రాక్షసులకు వరం ఇచ్చాడంట. అందుకే ఏకాదశి రోజున భోజనము చేస్తే ఏమవుతుంది అని అంటే కనుక ఆ తినేటటువంటి అన్న పదార్థాలు రాక్షసుడు కొలువై ఉండి అది మన శరీరంలోకి వెళ్ళిన తర్వాత ఏమవుతుంది అని అంటే కనుక అవి క్రిములుగా మారి అనేక రోగాలను దారితీసేటటువంటి విధంగా మన శరీరాన్ని మలిచేస్తుంది.
ఓకే.
అందుకే ఏకాదశి రోజు భోజనం చేస్తే ఏమవుతుందంటే అప్పటికి ఏమీ కాదు, కాకపోతే అది శరీరంలోకి వెళ్ళిన తర్వాత రోగాన్ని పెంచుతుంది. అందుకే ఏకాదశి రోజున భోజనం చేయకూడదు అని చెప్పడం జరిగింది.
ఓకే.
అది శాస్త్ర ప్రామాణికం. కాబట్టి ఈ ఏకాదశి అనేటటువంటిది పరమ పవిత్రంగా విష్ణుమూర్తికి అంకితం చేశాం. ఆ రోజున విష్ణు విష్ణుమూర్తికి పేరు మీదుగా ఉపవాస దీక్షను వహించుకొని ఆ రోజున స్వామివారి తులసి దళాలతో అర్చన చేయాలి. ఏకాదశి వచ్చింది అంటే అందరికీ ఒక మంచి విషయం చెప్తాను. ఈ ఏకాదశి ఎంత పవిత్రమైంది అని అంటే గనక విష్ణుమూర్తిని ఆరాధన చేయడానికి, లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువై ఉండడానికి ఇది ఒక అద్భుతమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. ఎవరికైతే జీవితంలో అనేక రకములైనటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయో, ఎవరికైతే జీవితంలో అనేకమైన రోగ సమస్యలు ఉన్నాయో, శత్రు భయాలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఈ తొలి ఏకాదశి రోజున ఒక నియమం పట్టుకోండి. ఎప్పటి వరకు? ఈ యొక్క ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు నాలుగు నెలల పాటుగా నేను వాళ్ళకు ఒక మంత్రం చెప్తాను. ఆ మంత్రాన్ని గనక వాళ్ళు నాలుగు నెలల పాటుగా చేస్తే గనక ఆ తర్వాత వాళ్ళ జీవితంలో రుణ సమస్యలు కానీ అప్పుల సమస్యలు కానీ తీరిపోయి వాళ్ళు జీవితాంతము అష్టైశ్వర్యాలతో తులతూగుతారట. అది ఏంటి అంటే గనక ఓం శ్రీం హ్రీం శ్రీ మహాలక్ష్మీ నమః అనేటటువంటి మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు చేసుకోండి. ఓం శ్రీం హ్రీం మహాలక్ష్మీ నమః అనేటటువంటి మంత్రాన్ని ఉచ్చారణ చేసుకుంటే గనక ఆ లక్ష్మీదేవి వాళ్ళ ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటుంది. ఇంకా ఆర్థిక సమస్యలకు కానీ డబ్బుకు కానీ వాళ్ళకు లోటు ఉండదు, వాళ్ళకు ఎలాంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు రావు. అలాగే రోగ సమస్యలు, రుణ సమస్యలతో ఉన్నవారు కూడా ఈ మంత్రాన్ని ఉచ్చరించడం ద్వారా రోగాలు మన దాకా రాకుండా ఉంటాయి. ఎందుకంటే ఈ యొక్క ఆషాఢ తొలి ఏకాదశి ఏదైతే ఉంటుందో అది భగవంతుని ప్రసన్నం చేసుకోవడానికి కాకుండా మనలో ఉన్నటువంటి చైతన్యాన్ని పెంచుకోవడానికి కూడా. ఇప్పుడు భగవంతుడు ఎలాగైతే శక్తి కోసం తపస్సు చేయడం మొదలుపెట్టాడో మనం కూడా అదే మార్గం గుండా వెళ్ళి ఆ స్వామివారిని అర్థించి ఆ స్వామివారి యొక్క మంత్రం చెప్పుకుంటూ వెళ్తే మనకు కూడా శక్తి అనేటటువంటిది ఉత్పన్నమవుతుంది. మానవ శరీరంలో శక్తి ఉత్పన్నమయ్యింది అంటే మనిషి ఏది మాట్లాడినా నిజమవుతుంది, మనిషి ఏది చేసినా కూడా అందులో కార్య విజయం దక్కుతుంది. అలాగే మనిషి ఏది చేసినా కూడా అందులో ఆయన యొక్క ప్రత్యేకత కనిపిస్తుంది. అందుకే ప్రతి ఒక్కరికి శక్తి అనేటటువంటిది కావాలంటే ఇలాంటి గొప్ప గొప్పనైనటువంటి రోజులలో ఇలాంటి మంత్ర ఉచ్చారణ చేసుకుంటే గనక మనకు తెలియకుండానే మన శరీరంలో ఒక శక్తి అనేటిది ఉత్పన్నమై మనల్ని ఎప్పుడూ కూడా ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. ఎలా అంటే ఉదాహరణకు చెప్తాను. ఇప్పుడు ఉదాహరణకు భారీ వర్షం పడుతుందమ్మా, వర్షాన్ని ఆపే శక్తి మన దగ్గర లేదు. కాకపోతే వర్షం మన మీద పడకుండా మనం ఒక ప్రొటెక్షన్ లాంటిది ఏర్పరచు, ఒక గొడుగో ఒక రెయిన్ కోటో ఒక కారులో కూర్చుంటే మన మీద వర్షం పడకుండా మనము ప్రొటెక్షన్లా చేసుకుంటాం.
ఉమ్. అవును.
అలాగే మంత్రం యొక్క గొప్పతనం ఏంటి అంటే ఇది సృష్టి కోసమో లేదా పక్కనున్న వాళ్ళ కోసమో లేదా వేరే వాళ్ళ కోసమో కాకుండా మనం మన మనం మనల్ని ఉద్ధరింపజేసుకోవడానికి, మనం ఎప్పుడూ కూడా ఆరోగ్యంగా ఉండడానికి, అష్టైశ్వర్యాలతో ఉండడానికి ఇలాంటి మంత్రం మనం చేసుకున్నాము అంటే గనక మన జీవితం మనం ఉద్ధరింపజేసుకున్న వాళ్ళం అవుతాం. కనుక ఈ మంత్రాన్ని ఈ యొక్క ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి మొదలు పెట్టండి. నాలుగు నెలల పాటు నిరంతరం చేసుకుంటూ ఉండండి. తప్పకుండా అనుకున్నటువంటి కోరికలు ఏవైనా సరే అవి తప్పకుండా జరిగే తీరుతాయమ్మ.
ఓకే.
అంత గొప్పనైనటువంటిది ఈ ఏకాదశి.
గురువుగారు, ప్రత్యేకంగా ఈ ఏకాదశి రోజు ఈ దైవాన్నే కొలవాలి, ఈ నైవేద్యమే పెట్టాలి, ఇలా ఏమన్నా ఉంటుందా గురువుగారు?
తప్పకుండా ఉంటుందమ్మా. ఎందుకంటే ఈ యొక్క ఇవన్నీ కూడా చాతుర్మాస దీక్షకు సంబంధించినటువంటివి.
ఉమ్.
అలాగే ఈ విష్ణుమూర్తికి అంకితం చేయబడినటువంటి రోజులు కాబట్టి విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి నైవేద్యం, తీపి పదార్థాలు, పాయసం లాంటివి కానివ్వండి, పరమాన్నం లాంటివి కానివ్వండి, తీపి పదార్థాలు స్వీట్ లాంటివి కానీ, దద్దోజనం, పులిహోర, చక్కెర పొంగల్, ఎలాంటి ప్రసాదమైన స్వామివారికి మనం పెట్టవచ్చు.
ఉమ్.
కానీ ఏది పెట్టినా అందులో తప్పకుండా తులసీ దళం అనేటటువంటిది ఉంచాలి. తులసీ దళం లేనటువంటి నైవేద్యం విష్ణుమూర్తికి అస్సలు ఎక్కదు. కాబట్టి నైవేద్యంలో తప్పకుండా తులసీ దళం అనేటటువంటిది పెట్టాలి.
ఓకే.
స్వామివారి ఆరాధించేటటువంటి వాళ్ళు, చాతుర్మాస దీక్షలో ఉన్నటువంటి వాళ్ళు తప్పకుండా నియమ పద్ధతులు పాటించాలి. అంటే నేల మీద పడుకోవాలి, సాంసారికమైనటువంటి జీవితానికి దూరంగా ఉండాలి.
ఓకే.
ఉదయకాలం సూర్యుడు అస్తమి సూర్యుడు ఉదయించక ముందే మనం స్నానాది క్రతువులన్నీ చేసుకొని పూజ చేసుకొని రెడీగా ఉండాలి. అలాగే సాయంకాలం ఈ చాతుర్మాస దీక్షలను ఉదయకాలం సాయంకాలం రెండు పూటలా స్నానమాచరించాలి. దీనికి విధి విధానాలు పద్ధతులన్నీ కూడా ఆయా జా ఆయా ప్రాంతం వాళ్ళు చేసుకునేటటువంటి అవకాశాలు ఉంటాయి.
ఓకే.
కనుక ఇది చాలా ప్రత్యేకమైనటువంటిది. ఇక్కడ నుండే పండుగలన్నీ మనకు ప్రారంభమవుతాయి కాబట్టి ఈ తొలి ఏకాదశి ఎవరైతే ఆచరణ చేసుకుంటారో వాళ్లకు అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు అన్నీ కలుగుతాయమ్మా.
ఓకే. గురువుగారు, ఇప్పుడు ఏకాదశి రోజు ఉపవాసం ఉంటారు కదా, ఆ ఉపవాస విరమణ అనేది అదే రోజు చేయాలా లేదంటే మరుసటి రోజు చేయాలా గురువుగారు?
అవును. అయితే చాలామంది ఏమనుకుంటారంటే, అంటే మన సనాతన ధర్మంలో పన్నెండు దాటింది అంటే రోజు చేంజ్ అయిపోయింది, ఇక ఉపవాస దీక్ష వదిలివేయచ్చు, రాత్రి పన్నెండు అయిందంటే భోజనం చేసుకోవచ్చు అని చెప్పి చాలామంది భ్రమపడుతూ ఉంటారు.
అవును.
కానీ ఉపవాస దీక్ష నియమం ఏంటి అంటే కనుక ఈరోజు సూర్యోదయం అయ్యింది అని అంటే కనుక రేపు ఇవాళ ఏకాదశి ఉంది, మళ్ళీ ద్వాదశి వచ్చేంత వరకు మనం ఉపవాస దీక్షను చేయాలి.
అవును.
మళ్ళీ తెల్లవారుజామున సూర్యోదయం అయిన తర్వాత మనం దేవుడి భగవత్ ఆరాధన చేసుకొని స్వామివారికి నైవేద్యం పెట్టిన తర్వాత దానిని మనం ప్రసాద రూపకంగా స్వీకరించాలి.
ఓకే.
అప్పుడు దాని యొక్క నియమం అనేటువంటి పూర్తయిపోతుంది. ఉపవాస దీక్షను వదిలివేసేసి ఎప్పటిలాగానే భోజనాది క్రతువులు, అల్పాహారాలు, టిఫిన్ల లాంటివి చేసుకోవడానికి అవకాశం ఉంటుందమ్మా.
ఓకే. ధన్యవాదాలు గురువుగారు.
శ్రీమాత్రే.